Welcome to Myra Media. మొక్కలు పెంచడం చాలామందికి హాబీ. కొంతమందికి మొక్కలు అంటే ప్రాణంగా కూడా చూసుకుంటారు. కానీ మనం నిత్యం చూస్తున్న కొన్ని మొక్కలు అయితే మాత్రం అవి ప్రాణాంతకమని చాలామందికి తెలియకపోవచ్చు. దానివల్ల మనం పెంచే మొక్కలే అనారోగ్యానికి దారితీస్తుందని కూడా చాలామంది గుర్తించకపోవచ్చు. అలాంటి ఒక ప్లాంట్ నిత్యం మనం చూస్తూ ఉంటాం కదా, ఇది ఏడాకుల పాల చెట్టు అంటారండి దీన్ని.
పాల చెట్టు.
దీన్నే డెవిల్ ట్రీ అని కూడా పిలుస్తారు. అదే డెవిల్ అని పేరు ఎందుకు వచ్చిందో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. ఈ మధ్యన బేసిక్గా ఈ కాలంలో అయితే ఇది చాలా డేంజర్ అండి వింటర్ సీజన్లో వచ్చేసరికి. అసలు దీని చరిత్ర ఏంటి అనేది పూర్తిగా మనతో చెప్పడానికి డాక్టర్ ప్రకాష్ ఉన్నారు. మరింత సమాచారం సార్ తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఏంటి సార్ అసలు దీన్ని డెవిల్ చెట్టు అని ఎందుకు పిలుస్తారో, దీని కెమికల్ నేమ్ ఏంటి, అసలు ఈ చెట్టు కోసం డీటెయిల్స్ చెప్పండి ఒకసారి.
దీన్ని బొటానికల్గా ఆల్స్టోనియా స్కాలరిస్ అని పిలుస్తారండి. ఏడు ఆకుల పాల చెట్టు అని కూడా పిలుస్తారు. ఒక్కొక్క నోటి దగ్గర 7 నుంచి 8 లీవ్స్ ఉంటాయి కాబట్టి దీన్ని ఏడు ఆకుల పాల చెట్టు అంటే దీన్ని కట్ చేసినప్పుడు మిల్కీ లేటెక్స్ వస్తుంది. సో పాలు వస్తాయి అన్నమాట అండి. సో పాలు వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే
సో ఏడు ఆకులు పాల, ఏడు ఆకులు పాల చెట్టు అని పిలుస్తూ ఉంటారు. ఇది వింటర్ సీజన్లో ఎక్కువ ఒకేసారి బ్లూమింగ్ వస్తుంది అనమాట అండి. సో ఎక్కువ పూత వస్తూ ఉంటుంది.
అంటే ఎక్కువ పోత వస్తుంది.
సో ఆస్తమా పేషెంట్స్కి ఇది కొంచెం రిప్లెంట్గా ఉండి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది అనమాట అండి.
ఈ లైట్గా స్మెల్ వస్తుంది సార్, ఇది నాకే తెలుస్తూ ఉంది.
వస్తుందండి, ప్రాబ్లం లేదండి. ఫస్ట్ మనం అయితే స్మెల్ చేయొచ్చు, ఏమి అది కొంతమందికి ప్రాబ్లం ఏం కాకపోవచ్చు.
మరి ఎందుకు సార్ దీన్ని డెవిల్ అని ఎందుకు పిలుస్తారు దీన్ని?
సో డెవిల్ ట్రీ అనడానికి బ్రీతింగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ఇది ఇంక్రీజ్ చేస్తుంది కాబట్టి డెవిల్ ట్రీ అని పెట్టుకోండి. అంటే ఏదైనా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నప్పుడు నైట్ టైము జనాలు ఏదో దయ్యం కూర్చుంది, దయ్యం మీద పడింది అంటూ ఉంటారు కదండి.
అవును.
మేబీ దానికి రిలేటెడ్గా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి దయ్యాలు ఉన్నాయని ఒకవేళ బిలీవ్ చేస్తూ ఉండొచ్చు. సో ఆ రకంగా దయ్యం ట్రీ అని పేరు పెట్టచ్చు ఉండొచ్చండి.
ఓకే ఓకే సార్, దీన్ని ఎందుకు సార్ దీన్ని అసలు బేసిక్గా దీంతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి నార్మల్గా?
ఎక్సెప్ట్ ఆస్తమా పేషెంట్స్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నట్టుగా నా దృష్టికి అయితే రాలేదు. బట్ ప్రాబ్లమెటిక్గా ఉంది.
ఆస్మా వాళ్ళకి మాత్రం ఇది చాలా ప్రమాదం, ప్రాబ్లమేటిక్ ఉంటుంది.
అంటే ప్లాంటేషన్ వేస్తూ ఉన్నప్పుడు ఒకే చోట మ్యాసివ్ ప్లాంటేషన్ వేయడం అండ్ ఇది ఒకేసారి బ్లూమింగ్ వస్తుంది, మ్యాసివ్ బ్లూమింగ్ వస్తుంది అనమాట అండి. సో ఒకేసారి స్మెల్ రిలీజ్ అయ్యేసరికి ఆస్తమా పేషెంట్స్కి ఇబ్బంది అవుతూ ఉంటుందండి.
ఇదేం సార్ ఇదే పట్టుకున్నా?
ఈ ఫ్రూట్స్ అండి, దీని ఫ్రూట్స్ అనమాట అండి ఇవి. సో దీని ఫ్రూట్స్ ఆల్మోస్ట్ ఆల్ ఏటికొప్పాక బొమ్మలు తయారు చేసే రైటియా టింక్టోరియా అంకుడు చెట్టు అని చెప్తాం అనమాట అండి.
ఓకే.
దీని సిస్టర్ ప్లాంట్ అని కూడా చెప్పొచ్చు. దాని ఫ్రూట్స్ లాగే ఉంటాయి ఇవి కూడా. ఇవి రెండు ఫ్రూట్స్ వస్తాయి ఒకే చోట. దీన్ని మేము బొటానికల్గా ఫోలికిల్ అని పిలుస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే ఓకే.
ఇందులో నుంచి ఎక్కువ సీడ్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇది మన నేటివ్ ట్రీ, ఇండియాలో పెరుగుతూ ఉంటుంది వెస్ట్రన్ ఘాట్స్లో ఎక్కువ.
ఇది ఎక్కడ దీన్ని అసలు ఎప్పుడు ఐడెంటిఫై చేశారు సార్?
ఇది ఎక్కువ వెస్ట్రన్ ఘాట్స్లో ఇది న్యాచురల్గా ఫారెస్ట్ ఏరియాలో పెరుగుతూ ఉంటుంది అనమాట అండి.
ఐడెంటిఫై చేశారు న్యాచురల్గా వస్తుందా సార్?
న్యాచురల్గా పెరుగుతుంది. ఇది Ever green tree అండి, అంటే ఎప్పుడు కూడా గ్రీన్ కలర్లో ఉంటూ ఉంటుంది.
ఓకే,
సో ఎవర్ గ్రీన్ ట్రీ అవ్వడం, మన నేటివ్ ఫారెస్ట్ ట్రీ అవ్వడం అండ్లో మెయింటెనెన్స్. మనం వన్స్ ప్లాంటేషన్ వేసిన తర్వాత వాటర్ అది ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. భూమిలో ఉన్న వాటర్ని అది తీసుకుని మిల్కీ లేటెక్స్ ఉంది కాబట్టి ఏ ట్రీ అయినా మిల్కీ లేటెక్స్ ఉందంటే దానికి వాటర్ వేయకపోయినా కానీ అది బ్రతుకుతుంది అనమాట అండి, సర్వైవ్ అవుతుంది.
బ్రతుకుతుందా ఇది?
At the same time seed production కూడా బాగానే ఎక్కువ ఉంటుంది. మన అదే న్యాచురల్ కండిషన్లో సీడ్ ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది.
ఆహా,
సో నర్సరీలో కూడా ఈజీగా డెవలప్ చేయొచ్చు అండి.
ఓకే.
సో కాబట్టి ఈ ప్లాంట్ని మన వాళ్ళు ప్రిఫర్ చేసుకుని ఉండాలి.
ఈ మధ్యకాలంలో మన వైజాగ్ చూడొచ్చు సార్, హుదూద్ తర్వాత చాలా ప్లేస్లో కొన్ని ల్యాక్స్ ఆఫ్ ప్లాంట్స్ నాటేశారు.
ఎస్ అండి, ఎస్
దానివల్ల ప్రాబ్లం అవుతుందంటూ కూడా కొంతమంది సోషల్ మీడియాలోని లేకపోతే రకరకాలుగా వ్యాప్తి చెందిస్తున్నారు.
కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఈరోజు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం మెయిన్ కారణం కూడా దానికోసం క్లారిఫై ఇస్తారని చెప్తున్నాను.
ఎస్ అండి, ఎస్ అండి, ఎస్ ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్లో భాగంగా అన్నిటితో పాటు ఈ ప్లాంట్ని కూడా సెలెక్ట్ చేసుకున్నారండి.
క్లారిఫై చేయండి సార్ దానికి.
సో చెప్పాను కదండి ముందుగానే, ఇది మన నేటివ్ ప్లాంట్ అయ్యి ఉండడం, చాలా బెనిఫిట్స్ ఉండడం, ఈ ప్లాంట్ని సెలెక్ట్ చేసుకుని ప్లాంటేషన్ చేశారు. అయితే ప్లాంటేషన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఏ ప్లాంట్ ఎక్కడ చేస్తున్నాం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
ఓకే.
సో ఇది రెసిడెన్షియల్ ఏరియాలో కాకుండా నాన్ రెసిడెన్షియల్ ఏరియాలో హైవేస్ పక్కన కానీ లేదా అదర్ సిటీ అవుట్స్కట్స్లో అయితే కనుక మంచిదండి, ప్లాంట్ ప్రాబ్లం లేదు. రెసిడెన్షియల్ ఏరియాలో మ్యాసివ్ ప్లాంటేషన్ ఉండడం వల్ల ఈ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటున్నాయండి, సఫర్ అవుతూ ఉన్నారు. ఎస్ అండి,
ఓకే, ఇది సజెస్టెడా సార్? పెంచుకోవడానికి సజెస్టెడా మీరు?
ఖచ్చితంగా అండి suggested, but not in the cities or streets.
Streets only national highways చుట్టుపక్కల, ఇంకా అడవి ఎక్కడైతే అడవి పెంచాలనుకుంటున్నామో
Yes exactly, yes exactly, exactly అండి. మనం ఫారెస్ట్ని డెవలప్ చేయాలనుకున్నప్పుడు మనం లో మెయింటెనెన్స్ దీన్ని ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
దీనివల్ల పెట్స్కి ఏమైనా ప్రమాదం ఉండొచ్చా సార్?
పెట్స్కి అయితే ప్రాబ్లం ఉన్నట్టుగా ఏం లేదు.
ఏముండదు.
జనరల్గా ఈ ఆకుల్ని కూడా పశువులు తినవండి, అదొకటి మనం ఎక్కువ ప్లాంటేషన్ వేయడానికి.
ఆహా,
కొన్ని ప్లాంట్స్ని అయితే పశువులు తినేస్తూ ఉంటాయి, ఇది పశువులు తినవు. సో కాబట్టి లో మెయింటెనెన్స్ అంటున్నాను కదండి.
వాడు తెలుసా సార్ పశువులకి తినకూడదని?
ఎందుకంటే లేటెక్స్ ఉన్న ఏ ఆకుల్ని కూడా తినవండి.
ఆహా, ఓకే.
మిల్కీ లేటెక్స్ వస్తుంది కదండి, మేము అపోసైనేసి ఫ్యామిలీ చెందింది అంటాము బొటానికల్గా, దానికి రిలేటెడ్ ఏ ప్లాంట్ నుంచి కూడా పశువులు తినవండి.
తినవు. ఓకే sir, ఈ మిల్క్ వస్తుంది కదా, ఈ మిల్క్ కూడా డేంజరేనా?
So nothing, no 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 problem, no problem.
ఏం లేదు, అదేంటంటే వాటర్ తీసుకొని మిల్క్ బయట తీసి పంపిస్తుంది.
అదే అంతే అండి, అదొక బయాలజికల్ యాక్టివిటీ అంతే అండి.
రియాక్షనా? కెమికల్ రియాక్షనా? Chemical reaction.
Biological యాక్టివిటీలో అదొకటి సెకండరీ మెటబోలైట్స్ అంటాం అది.
ఓకే ఓకే.
సో అంతే, దానివల్ల మనకైతే ప్రాబ్లం ఏం లేదు. ఈ ప్లాంట్ వుడ్ నుంచి అదిగోండి స్టెమ్ ఉంది కదా, ఎస్ ఎస్ అండి, ఇది ఈ చెట్టు, ఎస్ అండి, ఈ చెట్టు ఇది లైట్ వుడ్ అండి.
ఇదా సార్? ఇదా? ఓకే. ఇది మనం తరచూ చాలా ప్లేసుల్లో చూస్తుంటామేమో కదా సార్ ఇది?
ఇది దీని నుంచి అగ్గిపుల్లలు తయారు చేస్తారు అండ్ స్లేట్స్ పలకలు తయారు చేసుకోవచ్చు.
ఆహా, ఆహా, ఓకే.
సో దానికి యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. దీని సిస్టర్ ప్లాంట్ రైటియా టింక్టోరియా అంకుడు చెట్టు. అంకుడు చెట్టు వుడ్ నుంచి మనం ఏటి కొప్పాక బొమ్మలు తయారు చేస్తాం. బట్ ఇది బ్లూమింగ్ టైంలో పంజెంట్ స్మెల్ రిలీజ్ చేయడం, జనాలు దీనికి డెవిల్ ట్రీ అని పేరు పెట్టేశారు.
అంతేనా?
సో అదే
అంటే ఒక్కటి ఉంటే నష్టం లేదు, ఎక్కువ ఉంటే ప్రాబ్లం.
ఎస్, ఒక్కటి ఉంటే నష్టం లేదండి. ఎప్పుడైనా బయోడైవర్సిటీని మనం మెయింటైన్ చేయాలి అని అనుకుంటే అన్ని రకాలు అవసరం అండి.
ఆహా.
So but too much of anything is not good, either good అయినా ఏదైనా మంచి ప్లాంట్ అయినా కానీ. సో ఒకే మోనోకల్చర్ అంటాం దాన్ని అండి. ఒకే దాన్ని మనం కంటిన్యూస్గా మనం ప్యాచెస్ కంటిన్యూస్గా మనం నాటేస్తే అది బయోడైవర్సిటీకి లాస్ అండి. So we should maintain all the diversity.
Sir ఈ పువ్వు ఉంది కదా సార్, ఈ పువ్వు స్మెల్ బాగా వస్తుంది.
అవునండి,
ఇందులో ఏదన్నా కొంచెం విత్తనాలు లాగా ఉండడం, అవి మళ్ళీ పడడం, అవి లాగడం, లేకపోతే అవి గాలి ద్వారా మన లెన్స్లోకి వెళ్ళడం అనేది ఏం జరుగుతుంటుందా?
అవును. అది పోలెన్ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అన్నట్టుగా మనం చెప్పలేం.
పోలెన్ అంటారా సార్ దాన్ని?
అవునండి, పోలెన్ వల్ల వస్తుందని మనం చెప్పలేము.
ఓకే.
కానీ దీని నుంచి ఒక రకమైన స్మెల్ వస్తుంది, అది ఘాటుగా ఉంటుంది. ఘాటు వాసన వల్ల బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి అది ఎక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట అండి.
ఇది మీరు అన్నారు ఇళ్లలో సజెస్ట్ చేయొద్దు, సజెస్ట్ చేయట్లేదు.
సో ఎస్ అండి, ఇంటి దగ్గర అయితే సజెస్ట్ చేయకూడదు.
మరి ఏం సజెస్ట్ చేయాలి సార్ ఇంట్లో?
సో ఫార్ మనం ఎఫారెస్టేషన్ ప్రోగ్రామ్స్లో నాన్ రెసిడెన్షియల్ ఏరియాలో ఇది సజెస్ట్ చేయొచ్చు.
ఓకే, ఇళ్లలో ఏం సజెస్ట్ చేయొచ్చు అంటారు?
ఇళ్లలో మనకి నేటివ్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. ఫ్రూట్ ఈల్డింగ్ ప్లాంట్స్, నేరేడు చెట్లు, అండ్ మన medicinal plant neem trees, and చింత చెట్లు కూడా రోడ్ సైడ్స్ వేసుకోవచ్చు అండి. హైవే సైడ్ మ్యాంగో ట్రీస్ ఇటువంటి హైవే సైడ్స్ వేసుకోవచ్చు. ఎస్పెషల్లీ స్ట్రీట్స్లోకి వచ్చేసరికి కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయి. మనం స్మెల్లే కావాలి అని అనుకుంటే కనుక పారిజాతం ష్రబ్స్ చిన్నవండి, అవి ఎలక్ట్రికల్ లైన్స్ కింద కొన్ని వేసుకోవచ్చు. మనం పెద్ద ట్రీస్ కావాలి అని అనుకుంటే కనుక కాడమల్లి చెట్లు అంటారు. ఇదే సీజన్లో ఫ్లవరింగ్ వస్తూ ఉంటాయి కాడమల్లి చెట్లు.
ఓకే ఓకే.
అవి ఈవెన్ దో కాడమల్లి చెట్లు మంచి స్మెల్ వస్తుంది అని అనుకున్నా కానీ రూట్స్ నుంచి సో మెనీ ప్లాంట్స్ వచ్చేసి అవి కూడా డ్యామేజ్, దానికి కూడా నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి. ప్రతి దానికి పాజిటివ్ అండ్ నెగిటివ్ ఉంటుందండి.
నాకు కూడా అబ్జర్వ్ అయింది, ఏదైనా ఓవర్గా చేయడం అనేది తప్పు అండి.
Yes sir, yes exact.
పాల చెట్టు ఏదైతే ఉన్నారో దీన్ని డెవిల్ ట్రీ అని కూడా పిలుస్తారో, ఎవరైతే ఆస్మా పేషెంట్స్ ఉన్నారో వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఈ ప్లాంట్ దగ్గరికి వెళ్ళడం కానీ దీన్ని దూరంగా ఉండడం మంచిదని చెప్పేసి కూడా ఎక్స్పర్ట్ అయితే చెప్తా ఉన్నారు. ఇదైతే మ్యాక్సిమం ఇళ్లలో కన్నా ఎక్కువ గ్రీనరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవుట్ ఆఫ్ the city కానివ్వండి, రోడ్ సైడ్ కానివ్వండి, లేకపోతే అడవి విస్తరణ చేసేటప్పుడు అలాంటి వాటికి మాత్రమే ఇది సజెషన్ తప్ప ఆయన ఎక్స్పర్ట్ సజెషన్ అయితే మాత్రం ఇది హౌస్ ఇళ్ళ మధ్యలో అయితే మాత్రం ఇది అసలు వద్దు అని చెప్పేసి కూడా ఓపెన్గా అయితే చెప్పారు. దానికి చాలా రకాల ట్రీస్ ఉన్నాయి ఇళ్లలో పెంచుకోవడానికి, వాటి వైపు వెళ్ళండి తప్ప ఇదైతే వద్దని చెప్పారు. కాబట్టి ఎవరైతే ట్రీ ఉందో దయచేసి నరకడం అలాంటివి చేయొద్దు, ఉన్నదాన్ని ఉన్నాయండి, కొత్తగా మీరు పుట్టించొద్దు. ఉన్నదాన్ని మనం కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఉన్నదాన్ని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ కొత్త ట్రీస్ ఏమన్నా మీరు ప్లాన్ చేసుకుంటే ఇలాంటి ఏదైతే ఈ డెవిల్ ట్రీ ఉందో ఊరు చివరన కానీ లేకపోతే రోడ్ సైడ్ కానీ మాత్రమే ప్లాన్ చేసుకోండి. దీనివల్ల ఉపయోగం ఉంది, అంతకంటే ఎక్కువ అనర్థం ఉంది కాబట్టి దీని నుంచి దూరంగా ఉండాలని చెప్పేసి కూడా ఎక్స్పర్ట్ ఒపీనియన్ అయితే చెప్పారు. సో ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయడం కోసం ఈరోజు Myra Media ఈరోజు మీ అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంది. So thanks for watching Myra Media. Please do subscribe.